మొట్టమొదటగా ఈ అఘోరాలే స్నానం చేస్తారండి. స్నానం చేసిన తర్వాత కొంత దూరం వెళ్తారు, అలా అదృశ్యమైపోతారు. ఎట్టి వెళ్ళిపోతారండి వారు అని అంటే, మనము వారిని చూస్తూ ఉండగా కొంత దూరం వెళ్ళగానే మాయమైపోతారు. ఇదేంటండి అది ఎట్లా అంటే అది కనికట్టు ఎందుకు చేస్తారు, అది కనికట్టు ఎందుకు చేస్తారు అని అంటే, ఇప్పుడు వారు ఆ పని చేయలేదు అని అనుకోండి, కొంత మనం ఏదో చిన్న బైనాక్లర్ పెట్టి కనుక చూస్తే 1 కిలోమీటర్ వరకు వారు కనపడతారు, ఆ తర్వాత కనిపించరు అనుకోండి. అయితే వారు ఎందుకు అలా చేస్తారు అని అంటే, ఇప్పుడు వారు ఎక్కడ ఉంటున్నారు, ఆ స్థానం ఎక్కడ, వారు ఏం సాధన చేస్తున్నారు, ఈ వివరాలన్నీ తెలుసుకోవడానికి ముందర మనం అందరం పరిగెత్తుతాం. అందుకని చెప్పి ఉదాహరణకి ఎక్కడో ఎవరో ఒకళ్ళు ఏమండి బలానా వారి దగ్గరికి వెళ్ళామండి, వారి నోటి చలువ అది బాగా జరిగిందిట అని చెప్పి చెప్తారు. చెప్పంగానే మనం ఏం చేస్తాము, నాకెవరో చెప్పారు అనుకుందాం ఉదాహరణకి, నేను వెళ్ళి ఇంకోళ్ళకి చెప్తా, ఇంకోళ్ళు వెళ్ళి ఇంకోరికి చెప్తారు. ఆ విధంగా ఏమవుతుంది, ఒకరి నుంచి ఇంకొకరికి, ఇంకొకరి నుంచి ఇంకొకరికి అనేటటువంటిది ఈ విధంగా ఏదో అంటారే పెదవి దాటితే పృథివీ దాటింది అని. ఆ చందాన్ని ఏమవుతుంది, ఒకరి నుంచి ఒకరికి, ఒకరి నుంచి ఒకరికి ఇలా ఇలా ఇలాగా పాస్ అవుతూ ఉంటుంది అనమాట. అప్పుడు వీరు చేసేటటువంటి సాధనకు సమయం ఎక్కడుంటుంది? వారు చేసేటటువంటి సాధన ఎవరి గురించి చేస్తున్నారు? ఆ పరమేశ్వరుని ఎవరి గురించి తపస్సు చేస్తున్నారు? వారి సాధన అంతా ఎందుకు చేస్తున్నారు అని అంటే లోకా సమస్త సుఖినో భవంతు అని చెప్పి చేస్తున్నారు కదా. మరి అటువంటి సాధన అంతా కూడా దెబ్బతింటుంది. అందుకని వారు ఎక్కడున్నారు, వారి ఉనికి ఏమిటి, వారు ఉండేటటువంటి ప్రదేశం ఏమిటి ఇత్యాదులన్నీ కూడాను చెప్పకుండా మళ్ళీ వాళ్ళు కనుమరుగైపోతారనమాట. అందుకని కానీ వారు స్నానం చేయగానే చూస్తూ ఉండగానే వారు మళ్ళీ తిరిగి కనిపించకుండా వెళ్ళిపోయారు కదా అని అనుకుంటూ ఉంటాం. దానిలో ఉన్న ఆంతర్యం ఇది.